Hello hi అండి, నేను MCA interior designs. So మీ ముందుకైతే నేను సరికొత్త interior డిజైన్స్తో అయితే మీ ముందుకు వచ్చేసా. సో ఇది వచ్చేసరికి మనకి వైజాగ్ ఎంఈపీ కాలనీ ఉషోదయ్ జంక్షన్. ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి 1800 ఎస్ఎఫ్టీ కలిగి ఉన్న ఫ్లాట్ అండి ఇది. సో ఈ ఫ్లాట్లో interior వర్క్ ఎలా వచ్చింది అనేది మనం ఈరోజు చూడబోతున్నాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. సో నేనైతే హై క్లాస్ వర్క్ ఎలాగ ఉంటుంది, లో బడ్జెట్లో ఎలా చేస్తామని చెప్పేసి నా ఛానల్లో ప్రతిదీ కూడా నేను అప్లోడ్ చేస్తున్నా. కానీ నాకైతే సబ్స్క్రైబ్స్ అయితే చాలా తక్కువగా అంటే చాలా తక్కువగా వస్తున్నారు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాక్సిమం సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి, సపోర్ట్ కూడా చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ నేనైతే latest interior designs కూడా నేను నా ఛానల్లో చూపిస్తా. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. So ఇది వచ్చేసరికి అండి మనకి టీవీ యూనిట్ అండి. ఇదైతే ప్యూర్ మిల్క్ వైట్తో అనేది మనం డిజైన్ చేసాం. స్క్రీన్ 1.5 అక్రోలిక్ లామినేట్ అనేది మనం డిజైన్ చేసాం. సో ఎడ్జ్ కూడా మనకి రౌండ్గా ఉంటది, మనకి అంటే చిన్న చిన్న క్రాచెస్ పడడాలు కూడా ఏమి ఉండవు. కింద బాటంలో అయితే 5 అయితే మనకి డ్రాస్ అనేది ఇచ్చాం, చూసుకోవచ్చు మీరు. ఈ డ్రాస్ వచ్చేసి మనకి టేక్ విన్నర్ ఫోరం టేక్ విన్నర్ అనేది మనం స్కిన్ అనేది డిజైన్ చేసాం, చూసుకోవచ్చు. సో అలానే పైన టాప్ చూసేసుకుంటే మీరు ఇక్కడ కూడా 1.5 అక్రోలిక్ లామినేట్ అనేది మనం టాప్ అనేది వైట్ ఇచ్చాం. అలానే ఇక్కడ సెటర్ బాక్స్ పెట్టుకోవడానికి కూడా పైన కూడా ఒక పార్ట్ అనేది మనం you type లో ఒక డిజైన్ చేసి ఇచ్చాం. సో ఈ సైడ్ షోకేస్ చూసుకుంటే మొత్తం రోజ్ గోల్డ్ ప్రొఫైల్ ఫ్రేమ్ అయితే మనం డిజైన్ చేసాం. సో అలానే లోపల కూడా గ్లాస్ సెల్ఫ్లు కూడా షోకేస్ కి గ్లాస్ సెల్ఫ్లు కూడా మనం డిజైన్ చేసాం. సో చూసుకోవచ్చు. సో అలాగే ఇంకా హైలైటర్ షీట్ అయితే మనం మొత్తం వేయడం జరిగింది. సో హైలైట్ షీట్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటది. సో అలానే ఇటుపక్క చూసుకుంటే లోవర్స్తో పాటు మనం ఒక 7-8 పీసెస్ అనేది ప్రాపర్గా పైనుంచి కింద వరకు ఒకే యూనిఫామ్గా వేసాం. పైన కూడా చూసుకుంటే మీకు పైన కూడా ఫోకస్ లైట్ అనేది 5 ఫోకస్ లైట్లు అనేది ఇచ్చాం. అలానే పైన కూడా విన్యర్ టేక్ విన్యర్తో మనం డిజైన్ చేసాం. సో ఇంకొచ్చేసరికి ఇక్కడ ఏసీ ప్యానలింగ్ చూసుకుంటే చుట్టూ కూడా మనకి ఏసీ ప్యానలింగ్ అనేది ఇచ్చాం. ఏసీ ప్యానలింగ్తో పాటు ఇటు సైడ్ ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకున్న దగ్గర కూడా చూసుకోవచ్చు మీరు. ఇక్కడ సీనియర్స్ దగ్గర కూడా మనం ఫోకస్ లైట్లు అనేవి ఇచ్చాం. సో పైన వచ్చేసరికి మనకి సన్మెక్ షీట్ అనేది పైన ఇచ్చాం, సన్మెక్ షీట్ అనేది వేసాం. సో ఏసీ ప్యానలింగ్కి. అలానే ఇక్కడ హాల్లో పార్టిషన్ చూసుకుంటే ఇది కూడా 4 mm టేక్ వినియర్తో అయితే మనం ఇది డిజైన్ చేయడం జరిగింది. చూసుకోవచ్చు మీరు. మొత్తం 6x4 pillars అయితే మనం 3 పిల్లర్స్ అయితే ఇచ్చుకున్నాం. సో అలానే పైన కూడా ప్యానలింగ్ చేసి ఫోకస్ లైట్ అనేది ఇచ్చాం. సో ఇటుపక్క చూసుకుంటే మనకి జెడ్ టైప్ లో అయితే మనం అక్రోలిక్ షీట్ అయితే డిజైన్ చేసాం. సో గిఫ్ట్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. సో లుక్ అయితే చాలా బాగా వచ్చింది, మీరు చూసుకోవచ్చు. అలానే కాకరీ బాక్స్ ఇదైతే మన రోజ్ గోల్డ్ ప్రొఫైల్ ఫ్రేమ్ తో అయితే డిజైన్ చేయడం జరిగింది. సో లోపల అలాగనే లోపల కూడా ప్రొఫైల్ లైట్ అయితే మనం ప్రొవైడ్ చేసాం. సో ఇన్సైడ్ కూడా మనకి లామినేట్ అనేది సన్మైక్ అనేది వేసాం. సో బయటకు వచ్చేసరికి రోజ్ కలర్ ప్రొఫైల్ ఫ్రేమ్ అయితే ఇచ్చాం. లోపల గ్లాస్ సెల్ఫ్లు ఇచ్చేసి గిఫ్ట్ ఐటమ్స్ పెట్టుకోవడానికి ప్రొవైడ్ చేస్తాం. సో మిడిల్లో చూసుకుంటే ఇక్కడ 8 mm నానో గ్రానైట్ అనేది ఇక్కడ వైట్ కలర్ నానో గ్రానైట్ అనేది ఇచ్చాం. సో ఇటుపక్క కూడా చూసుకుంటే డైమండ్ షేప్ లో గోల్డ్ గ్లాస్ అనేది చూసుకోవచ్చు. ఇది ఈ లుక్ అయితే బాగుంటదండి. గోల్డ్ కలర్ 5 mm గ్లాస్ అయితే మనం ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. సో ఇక్కడైతే కింద 2 డ్రావర్స్ అనేది ఇచ్చాం. సో అలాగే కింద కూడా 2 డోర్స్ ఇచ్చాం. ఇటువైపు అయితే సింగిల్ డోర్ అయితే ఇచ్చాం. సో ఇంకా మాస్టర్ బెడ్రూమ్ గెసింగ్ వచ్చేసరికి ఫస్ట్ అయితే మీరు సీలింగ్ చూసుకోవచ్చండి. ఇక్కడైతే సీలింగ్ అయితే ఫ్లవర్ డిజైన్ తో మనం ఇది డిజైన్ చేయడం జరిగింది, ఫ్లవర్ డిజైన్ తో. సో అలానే ఇక్కడ చూసుకుంటే ప్లెయిన్ ఇచ్చేసి ఫ్లవర్ డిజైన్స్ అయితే ఇచ్చాం మనం. సో ఇంకా ఇక్కడ సైడింగ్ డోర్స్ వచ్చేసరికి blue and white colour combination తో ఇది డిజైన్ చేయడం జరిగిందండి. సో ఇదైతే సాఫ్ట్ క్లోజ్ ఛానల్స్ అనేది దీనికి మనం వేసాం, చూసుకోవచ్చు మీరు. సాఫ్ట్ గా అనేది మనకి క్లోజింగ్ అవ్వడం జరుగుతుంది. ఇది కూడా 1.5 అక్రోలిక్ లామినేట్ తోనే మనం డిజైన్ చేసాం. పైన అయితే హైడ్రాలిక్ డోర్స్ అయితే మూడు డోర్స్ అయితే ఇచ్చాం పైన. సో ఇక్కడైతే మనకి విండో సిట్టింగ్ బాక్స్ కూడా మనం ఇక్కడ ఇచ్చాం, 3 డోర్స్ పెట్టాం. అలానే పైన అయితే కుషన్ వేసుకున్నాం, 3 డోర్స్ పెట్టేసి చూసుకోవచ్చు మీరు. ఇది కూడా అక్రోలిక్ లామినేట్ అండి. 3 డోర్స్ ఇచ్చేసి పైన అయితే కుషన్ వేస్తాం, కూర్చోడానికి కూడా బాగుంటదండి ఇది. సో అలానే చూసుకుంటే మీకు స్మాల్ టీవీ యూనిట్ కూడా మనం ఈ మాస్టర్ బెడ్రూమ్ లో డిజైన్ చేయడం జరిగింది. సో కింద చూసుకుంటే మనకి 4 feet into లోతు వచ్చేసరికి ఇది 8 ఇంచెస్ అండి. సో అలా చేసి మనం లామినేట్ అనేది కిందన వేస్తాం. సో పైన అయితే పీవీసీ లామినేట్ గ్రానైట్ కలర్లో ఉంటుంది, గ్రానైట్ అలా చెక్స్ వచ్చేసి ఉంటుంది. సో ఇదైతే మనకి బాగుంటుందండి టీవీ యూనిట్కి. సో ఈ కలర్ అయితే మనం ఇక్కడ వాడాం. ఇంకా అలానే ఈ 6x6 మంచం విషయంకి వచ్చేసరికి అయితే మనకైతే ఇది కూడా అక్రోలిక్ లామినేట్ అండి. హెడ్ బోర్డ్ అయితే మనం ప్రాపర్గా కుసుంతో అనేది డిజైన్ చేసాం. ఇదైతే చాలా బాగుంటుందండి ఈ లుక్, హై క్లాస్ లుక్ వస్తుంది బ్యాట్కి. సో సైడ్ చూసుకుంటే మీరు లోపల సైడ్ మనం సన్మేక్ వేసేసి బయటకు వచ్చేసరికి 1 point acrylic laminate pure white అనేది మనం డిజైన్ చేయడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చు 6x6 మంచం అండి. అలానే పంప్ సెట్లు కూడా మనకి ఇక్కడ పంప్ సెట్లు కూడా అవుతుంది, చూసుకోవచ్చు. జస్ట్ పుష్ చేయడమేనండి, మనం చూసుకోవచ్చు. మీకు లోపల ప్లేస్ కూడా, స్టోరేజ్ ప్లేస్ కూడా 3 into 6 feet అనేది మనకి లోపల స్టోరేజ్ ప్లేస్ కలిసి వచ్చిందండి. ఏమైనా ఐటమ్స్ పెట్టుకోవచ్చు. అలానే ఇక్కడికి వచ్చేసరికి మనకి మోడలర్ డ్రెస్సింగ్ టేబుల్ అనేది ఇక్కడ మనం డిజైన్ చేయడం జరిగింది. సో ఇదైతే ఏ క్లాస్ గా ఉంటది, చూసుకోవచ్చు. ఇక్కడైతే మనం ఒక డోర్ అనేది ప్రాపర్ గా డైరెక్టర్ గా మనం అయితే 1.5 అక్రోలిక్ లామినేట్ ప్యూర్ వైట్ వేసుకొని డోర్ అయితే ఇక్కడ ఇచ్చాం. సో అలా మిడి కింద బాటంలో చూసుకుంటే కింద కూడా వైట్ కలర్ ఇచ్చాం, 2 డ్రాస్ అనేది ఇచ్చాం బ్లూ కలర్ తో. అలానే గ్లాస్ అనేది మనకి గ్లాస్ అయితే మాత్రం ఒక హాఫ్ రౌండ్ అనేది గ్లాస్ అయితే మనం ప్రొవైడ్ చేసామండి. సో దీని లుక్ అయితే బాగుంటుందండి. అలాగే బ్యాక్గ్రౌండ్ అయితే మాత్రం మనకైతే బ్లూ అండ్ గోల్డ్ కలర్ లో లోవర్స్ అయితే మనం కవర్ చేయడం జరిగింది లోవర్స్ తో. సో లుక్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా గెస్ట్ బెడ్రూమ్కి వెళ్ళిపోదామండి. ఫాల్ సీలింగ్ అయితే మనం డిజైన్ చేయడం జరిగింది. సో చూసుకోవచ్చు మీరు ఫాల్ సీలింగ్. అలానే స్టడీ టేబుల్ చూసుకోవచ్చు మీరు, స్టడీ టేబుల్ చూసుకోవచ్చు అండి. ఇక్కడైతే మనం గ్రే అండ్ వైట్ కలర్ తో స్టడీ టేబుల్ అనేది డిజైన్ చేయడం జరిగింది. సో ఇది కూడా అక్రోలిక్ అండి, 1.5 అక్రోలిక్ లామినేట్ అండి. అలానే ఇటు సైడ్ అయితే 1 డ్రా అయితే ఇచ్చాం పై టాప్. సో డోర్ కూడా ఒకటి ఇచ్చాం. సో సిట్టింగ్ చేసుకోవడానికి బాగుంటదండి, ఏమైనా రాసుకోవడానికి కానీ నీట్ గా ఉంటదండి. అలానే మీరు ఇంకా ఇక్కడ పోయి డ్రెస్సింగ్ టేబుల్ చూసుకునేసరికి ఇది కూడా మనకి మోడలర్ డ్రెస్సింగ్ టేబుల్ అండి. సో మనం అయితే చుట్టూ ప్రొఫైల్ లైట్ అనేది ఇచ్చాం. సో కిందనైతే మనకి 6 ఇంచెస్ స్లేడ్ అయితే ఇచ్చాం. బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి మనకి ఇది వచ్చేసరికి బ్రౌన్ కలర్ అండ్ గోల్డ్ అండి. సో మనకైతే ఇక్కడ స్టిప్స్ అయితే ఇచ్చాం. ఇది కూడా మోడలర్ బెడ్రూమ్ అనేది చాలా బాగుంటదండి. అలానే మీరు 1.5 అక్రోలిక్ లామినేట్ తో డిజైన్ చేయడం జరిగిందండి. ఇది కూడా సాఫ్ట్ క్లోజ్ అండి, చాలా బాగుంటది. డోర్స్ చూసుకోవచ్చు మీరు.
6 mm gold colour strips అయితే మనం అయితే ఇక్కడ ఇచ్చాం. పైన 6 ఇంచెస్ పెట్టి 2 ఇచ్చాం, కింద 6 ఇంచెస్ పెట్టి 2 ఇచ్చాం. గోల్డ్ కలర్ రేపర్స్ అయితే ఇచ్చాం. అలానే రోజ్ గోల్డ్ అయితే మనకి సైడింగ్స్ కన్సీల్డ్ అయితే ఇచ్చాం. సో కాంబినేషన్ అండి, ఇది మిల్క్ కలర్ అండి. పైన అయితే 2 హైడ్రాలిక్ డోర్స్ అయితే మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇంకా లేట్ చేయకుండా మనం అయితే చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్ళిపోదాం. ఇక్కడైతే మనకి చూసుకోవచ్చు, ఇదైతే పింక్ కలర్ కాంబినేషన్ తో ఉంటుందండి. వాల్స్ అన్ని కూడా చూసుకోండి. వాల్ సీలింగ్కి వస్తే మాత్రం మనం లవ్ సింబల్ షేప్ తో అయితే మనం కాంబినేషన్ గా పింక్ అండ్ వైట్ కలర్ లో లవ్ సింబల్ షేప్ అయితే మన వాల్ సీలింగ్ అనేది డిజైన్ చేయడం జరిగిందండి. సో అలానే ఒక వాల్ ఇచ్చి మనకి pink colour dark pink వేసి, అలానే ఈ చుట్టూ వాల్ వచ్చేసి లైట్ కలర్ పింక్ వేసామండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో ఇంకా ఇక్కడ కూడా మీరు డ్రెస్సింగ్ టేబుల్ చూసుకుంటే మట్టుగా ఇది కూడా మోడల్ డ్రెస్సింగ్ టేబుల్ అండి. కింద 6 ఇంచెస్ మనం వైట్ కలర్ స్లేడ్ అనేది ఇచ్చాం. సో ఆఫ్ రౌండ్ అనేది చూసుకోవచ్చు మీరు, ఆఫ్ రౌండ్ అనేది ఇచ్చామండి గ్లాస్. సో బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఫ్లవర్స్ ఇచ్చామండి. అలానే స్టడీ టేబుల్ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ పింక్ అండ్ వైట్ కలర్ తో స్టడీ టేబుల్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఒక డ్రా ఒకటి, డోర్ ఒకటి మనం ఇచ్చుకున్నాం. పైన కూడా మనకి డైరెక్ట్ గా స్లేడ్ అనేది ఇచ్చేసామండి వైట్ కలర్ తో. ఇంకా మీరు చూసుకోవచ్చండి, ఇక్కడ సైడింగ్ డోర్స్ కూడా మీరు చూడొచ్చు. సైడింగ్ డోర్స్ బాక్స్ కూడా పైన అయితే 3 వైట్ కలర్ హైడ్రాలిక్ డోర్స్ అయితే మనం ఇచ్చేసాం. సో ఇక్కడైతే సైడింగ్ డోర్ అయితే 1.5 అక్రిలిక్ లామినేట్ అండి. ఇది కూడా పింక్ అండ్ వైట్ కలర్ తో మనం కాంబినేషన్ తో మోడల్ చేసాం. 6 mm రేపర్స్ అనేది గోల్డ్ కలర్ రేపర్స్ అనేది ఇచ్చాం. చూసుకోవచ్చు మీరు. రోజ్ కలర్ మనకి కన్సీల్డ్ అయితే ఇచ్చాం. ఏ క్లాస్ గా వస్తుందండి వర్క్ అయితే మాత్రం. లేట్ చేయకుండా కిచెన్ లోకి అయితే వెళ్ళిపోదామండి. కిచెన్ లోకి ఎంటర్ అయ్యే ముందు అయితే మనకి ఇక్కడ పార్టీషన్ అయితే మీరు చూసుకోవచ్చండి. కిందనైతే మనం ఒక బాక్స్ అయితే ఇచ్చామండి. 4 feet into 32 height లో మనం అయితే బాక్స్ అనేది ఇచ్చాం. సో ఆ బాక్స్ కి అయితే స్టోరేజ్ ప్లేస్ గా గ్రీన్ కలర్ 1.5 అక్రోలిక్ లామినేట్ తో ఈ డోర్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. అలానే పైన చూసుకుంటే నానో గ్రానైట్ అనేది కూడా మనం పైన వేసాం. సో పైన పార్టీషన్ ఫ్రేమ్ చూసుకుంటే మాత్రం ఇది కూడా అక్రోలిక్ 1.5 లామినేట్ అండి. ఇది డిజైన్ షీట్ అయితే మనం ప్రొవైడ్ చేసి అలానే 5 mm గ్లాస్ కూడా మనం దీనికి డస్ట్ పట్టుకుంటూ గ్లాస్ అనేది కూడా ఇచ్చాం. పైన కూడా 4 mm veneer teak veneer sheet అయితే మనం పైన ఇచ్చేసి ఫోకస్ లైట్లు అనేవి 4 ఇచ్చాం. సో ఇంక మీరు కిచెన్లోకి ఎంటర్ అయిపోతే మాత్రం మీరు లుక్ చూసుకోవచ్చు. ఇది మోడలర్ కిచెన్ అండి. ఇది వైట్ అండ్ గ్రీన్ కలర్ తో మనం డిజైన్ చేయడం జరిగింది.
ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు మీరు. ఫాల్ సీలింగ్ కూడా చాలా క్లాస్గా ఉంటుంది. మీరు మిడిల్లో చూసుకుంటే ఇక్కడ ఇటుపక్క అయితే 2 డోర్స్ అయితే ఇచ్చాం సింక్ దగ్గర. ఇక్కడైతే పుల్అవుట్ కూడా ఇచ్చామండి మనం. ప్రెజెంట్ అయితే గ్యాస్ బండ్ అవతల వస్తుందండి, ప్రెజెంట్ పెట్టుకున్నారు వీళ్ళు. ఇక్కడ కూడా 3 టెండమ్ బాస్కెట్స్ అయితే మనం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇటు చూసుకుంటే ఇక్కడ సింగిల్ డోర్ ఒకటి ఇచ్చామండి. అలానే ఇక్కడ కూడా డెండమ్ బాస్కెట్స్ అనేది మనం డిజైన్ చేసాం, చూసుకోవచ్చు మీరు. ఇటుపక్క కూడా ఒక డోర్ ఒకటి ఇచ్చాం. ఇక్కడైతే మీరు ఇక్కడ ప్రొఫైల్ డోర్ అయితే ఇచ్చామండి ఓమ్నీకి. బ్లాక్ కలర్ ప్రొఫైల్ ఫ్రేమ్ అయితే మనం ఇక్కడ ఇచ్చాం. సో పైన కూడా సింగిల్ డోర్ ఒకటి పెట్టాం. అలానే మిడిల్లో కూడా హెయిర్ పాస్ అవ్వడానికి ఇక్కడ జాలీలు కూడా మనం ఇచ్చామండి. జస్ట్ ఉల్లిపాయల బుట్ట కానీ పెట్టుకోవచ్చండి ఇటు సైడ్. ఇక్కడ కూడా మనకి ట్రాలీ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసామండి, చూసుకోవచ్చు. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది కానీ లుక్. ట్రాలీ యూనిట్ అండి ఇది. సో ఇంకా పైకి వచ్చేసరికి ఇక్కడైతే పైన అయితే మిడిల్లో ప్రాపర్గా మనం వైట్ కలర్ ఇచ్చేసామండి. సో ఈ బాక్స్ వచ్చేసరికి మనకి 2 ఫీట్ హైట్ ఉంటుందండి, చూసుకోవచ్చు. ఇక్కడ కూడా 2 డోర్స్ అనేది ఇచ్చాం, చూసుకోవచ్చండి. బాగుంటుందండి. ఇట్లా అక్రిలిక్ లామినేట్ అనేది ఏ క్లాస్ గా వస్తుందండి వర్క్. సో ఇటుపక్క చూసుకుంటే మనం బాక్స్ కిందన ప్రొఫైల్ లైట్ అనేది వామ్ కలర్ ప్రొఫైల్ లైట్ అనేది మనం డిజైన్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ కూడా ఎల్ టైప్ ప్రొఫైల్ అయితే మనం ఇచ్చాం. సో అలానే ఇక్కడ కూడా ఎల్ టైప్ ప్రొఫైల్ ఇచ్చాం. పైన అయితే మనకి హైడ్రాలిక్ డోర్స్ అయితే మనం పైన ప్రొవైడ్ చేయడం జరిగిందండి. 5 డోర్స్ అయితే వచ్చాయి. పైన hydraulic green and white colour తో కాంబినేషన్ తో ఇది డిజైన్ చేయడం జరిగింది. సో అలానే మీరు ఇంకా కిచెన్ పక్కన పూజా గదికి వెళ్తే మట్టుగా మనం చూసుకోవచ్చండి. ఇది పూజా గది వచ్చేసి డెప్త్ అయితే మనం 4 mm టేక్ వినర్ షీట్ అయితే కవర్ చేస్తాం. అలానే స్లేట్స్ అయితే మనం 1.5 అక్రిలిక్ లామినేట్ తో ఇది డిజైన్ చేయడం జరిగిందండి. పైన ఒక స్లేట్ ఇచ్చామండి. అలానే పైన ఆ పైన సీలింగ్ తో కూడా ఒక స్లేట్ ఒక పిల్లర్ అనేది ఇచ్చామండి. పైన కూడా 3 లైట్స్, అలానే కింద మిడిల్ లో కూడా 3 లైట్స్ అండి. సో ఇటు పక్క 2, అటు పక్క 2 పిల్లర్స్ అయితే మన అక్రిలిక్ పిల్లర్స్ అయితే ఇచ్చామండి. సో ఇటు సైడ్ అయితే చూసుకోవచ్చు మీరు. ఇది డిజైన్ షీట్ అండి. ఇది డిజైన్ షీట్ బ్యాక్ సైడ్ మనం అయితే లైటింగ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో పైన చూసుకుంటే మీరు స్వస్తిక్ అనేది మనం ఫాల్ సీలింగ్ తో డిజైన్ చేయడం జరిగిందండి. చూపించు. ఇటు పక్క కూడా మీరు చూసుకోవచ్చండి. ఇది కూడా మనకి ఎల్ టైప్ ప్రొఫైల్ ఫ్రేమ్ అయితే ఇచ్చాం, రోజ్ కలర్ ప్రొఫైల్ ఫ్రేమ్. ఇది కూడా షోకేస్ అండి. ఇది ఇక్కడ కూడా ప్రొఫైల్ అయితే మనం ప్రొవైడ్ చేసాం. సో మనకైతే మోడల్ అయితే ఏ క్లాస్ గా వచ్చిందండి.
సో నా ఛానల్ అయితే మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మ్యాక్సిమం ట్రై చేయండి సబ్స్క్రైబ్ చేయడానికి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలానే ఉండాలి. సో అలానే ఇంకా లేటెస్ట్ వర్క్ అనేది చెదలు పట్టకుండా, అలానే ఆ లో బడ్జెట్లో వర్క్ చేయడం ఎలా అనేది, మెటీరియల్ కూడా తక్కువ వేసుకొని ఏ క్లాస్ వర్క్ రావాలంటే అవన్నీ కూడా నా ఛానల్ అప్లోడ్ చేస్తుంటాను. సో మీరు ఎప్పుడు ఇలానే నా వీడియోస్ చూస్తుండాలి. అలాగనే కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.